ఒక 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 గ్లాసు నీళ్ళు పోయంగానే చితికిపోతుంది, కాలలేదు కాబట్టి పచ్చిది. అదే అదే కడవ కాలుస్తే ఆంబెడితే బిందె నీళ్ళు కూడా ఉంటాయి. ఆ బిందె నీళ్ళు మనకి ఎప్పుడు నిరంతరంగా ఉపయోగపడుతుంది. అంటే మానవ జన్మం లోపల కూడా సంసార సాగరంలో ఉంటూ గురు సన్నిధిలో నడితే మనం చేసిన పనులు కూడా పరిపక్వమవుతుందని శాస్త్ర ప్రమాణం చెప్తుంది. కాబట్టి భగవంతుడి యొక్క చింతల గురువు అడుగుజాడలో మనందరం కూడా నడాలి. ఈ కొత్త జంట కూడా అట్లనే నడవాలి. సంతం చీకుతుంది కానీ పాలు వస్తాయి. అంటే అర్థం ఏమున్నదంటే సృష్టిలో మూల కారణములో మానవ జన్మం చాలా గొప్పది కాబట్టి జ్ఞానోదయం పొందాలన్నా జ్ఞానోదయం పోవాలన్నా గురు ద్వారానే పొందగలుగుతాడని శాస్త్రం చెప్తుంది. కాబట్టి గురు జ్ఞానం పొంది గురువు అడుగుజాడలో ఉంటే కాలిన కుండ పాత్రగా తయారవుతుంది. అంటే కుమ్మరివాడు కుండ తయారు చేస్తాడు, కుమ్మరివాడు కుండ సార్ కుమ్మరివాడు కుండ తయారు చేస్తారు. ఆమె పెడితేనే వనికి వస్తుంది, ఆమె పెట్టకపోతే వనికి వస్తుందా?
च दिगम्बराय నమః శివాయ చ నమః శివాయ. ఇతకర్పూరానందన నీరాంజన దీపం దర్శయామి. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి చ ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
అయ్య చేతి అయ్య చేతి అయ్య చేతి.
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం సూక్ష్మ సూక్ష్మాయ ధీమహి తన్నో శివ ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే
చింతల్లో మనందరం కూడా చేరుకుంటాం. కాబట్టి ఎవరి అమ్మాయి అంటే పలానాయన బిడ్డ అంటారు, ఎవరి అబ్బాయి అంటే పలానాయన కొడుకు అంటారు. అట్లా రెండిళ్ళకు పేరు తెచ్చే ఎవరు అంటే స్త్రీయే. రెండిళ్ళకు పేరు తెచ్చే ఎవరు అంటే మాతనే. కాబట్టి భూదేవికి ఎంత ఓపిక ఉండాలో ఆ స్త్రీకి అంత ఓపిక ఉంటే మరి ఆనందంగా మనం ముందుకు పోగలుగుతామని శాస్త్ర ప్రమాణం చెప్తుంది. కాబట్టి ఈ కనబడే వస్తువుల మీద కూడా బ్రహ్మ ఉండద్దు, కానీ ఉండద్దని నేను అద్దానా, ఉంచుకోండి, కానీ లిమిట్ దేని.
లింగధారణ మంగళంబురా జంగమేశ్వరార లింగధారణ జంగమేశ్వరార లింగధారణ నమక చమక పారాయణ శివ మంగళం నమక చమక పారాయణ శివ మంగళం నీలకంఠ దేవరా మంగళంబురా నీలకంఠ దేవరా మంగళంబురా జంగమేశ్వరార లింగధారణ జంగ జంగమేశ్వరార లింగధారణ గంగాధర దర్శనం నిత్యమంగళం గంగాధర దర్శనం నిత్యమంగళం నీలకంఠ దేవరా మంగళంబురా నీలకంఠ దేవరా మంగళంబురా పంచాక్షర పారాయణ శివమంగళం, పంచాక్షర పారాయణ శివమంగళం, నీలకంఠ దేవరానం సర్వపాపనం, లింగరూప దర్శనం సర్వపాపనం, పార్వతీశ దర్శనం పాపనాశనం, పార్వతీశ దర్శనం పాపనాశనం, నీలకంఠ దేవరా మంగళంబురా, నీలకంఠ దేవరా మంగళంబురా, జంగమేశ్వరా.
సుదతీ విచారమంతై సూక్ష్మతరమని చెప్పవే. హృదయ కమలమునందు నిండుకొని అభ్యసించినను గదే. ఈ విధంబున బ్రహ్మవేత్తలు వివిధ మార్గము దాటరే. సదయ్యౌమాయప్ప గురుపద సరసిజమ్ములు నమ్మవే. సదయ్యౌమాయప్ప గురుపద మందియవే. ధోని రాజనంబులు నెలత గురునకు నీయవే. ఒప్పు తోడుగా మంత్రపుష్పం మేరు మనసుకు చెప్పవే. త్రిదక్షిణమును చదురుగుజు త్రివిధ మార్గము దాటరే. ఒప్పుగా పది రెండు విధములు వందనంబులు సాయరే. బాగుగా బంగారు గొడుగులు భద్రమేగణకు బట్టవే. జాగు చెయ్యగ స్వామి కెరగడ చామరంబులు విసురవే. సాగి మృక్కుచు సామగానము సహజమని వినిపించవే. యోగ దృష్టికి వేగం విభూతి రేఖలు దిద్దవే.
అందమనుచును గంధమాది
లక్షంతలు జల్లవే. చందనా గురు పరిమళములు చెలిగమేనిపై బొయ్యవే. అందమనుచును గంధమాదే వనరు లక్షంతలు జల్లవే. పొందుగా
శ్రీ తులసి బిలవము కొసగ శిరమున
నుంచవే. కుందర వదును గురునిశికను కుసుకమాలిక జుట్టరే. మందగమనుర మల్లె పువ్వుల మాలికల మించగ గురుని పైన సన్నజాజులు జల్లవే. అల కిరీటము గురుని శిరమున అతిశయంబును నుంచవే. చలు మీరా కంఠమందున చంద్రహారము నెయ్యవే. చెలియ కుండల కంకణంబుల చౌలకరమున బెట్టవే. గల్లు గల్లున పాదములపై గజ్జలెందులు గట్టవే. ధూపమిచ్చి స్వామి గదుట దోసులొగ్గుచు నిలువవే. దీపకణికల గోటి వెలుగుకు దీపములు నర్పించవే. సూపమన్నము భక్షఫలములు ఛాయ తృప్తిగా పేరైనా మనస్య భావమిచ్చడి వారికి అభిషేకములు సాయరే. సద్గురునికి అభిషేకములు సాయరే.
హంసోహామని
మని మంత్ర మనసానందము చేసి హంసోహామని మంత్ర మనసానందము చేసి శిశువులపై ప్రేమ లెస్సానుంచడి వారికి.
గురువులేని వాని జన్మం గురువుకున్న మానో చందం.
తరుణ విదేశ గురుని చేరుమురా, తత్వము నెరుగుమురా. తరుణ గురుని చేరుమురా, తత్వము నెరుగుమురా. ఎండమావుల వంటి.